మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నాగచైతన్య Samantha విడిపోయిన తర్వాత ఇద్దరు కూడా వారి కెరియర్ పై పూర్తిస్థాయిలో ఫోకస్ పెట్టారు. అయితే నాగచైతన్య మాత్రం నటి శోభిత ప్రేమలో పడటం, ఆమెను రెండో పెళ్లి చేసుకోవడానికి కూడా సిద్ధమయ్యారు. ఇప్పటికే నటి శోభితతో కలిసి ఈయన నిశ్చితార్థం, ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఇలా నాగచైతన్య రెండో పెళ్లి చేసుకోబోతున్న తరుణంలో తిరిగి నాగచైతన్య శోభిత Samantha కు సంబంధించి ఎన్నో వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇకపోతే నాగచైతన్య రెండో పెళ్లి చేసుకోబోతున్న నేపథ్యంలో Samantha కూడా రెండో పెళ్లి చేసుకుంటుందని చాలామంది భావిస్తున్నారు. కానీ ఈమె తన మాజీ భర్త బాటలోనే రెండో పెళ్లి చేసుకుంటుందా లేకపోతే సింగిల్ గానే లైఫ్ లీడ్ చేస్తుందా అనే విషయానికి తెలియాల్సి ఉంది. ఇక Samantha నటిగా కొనసాగుతూనే మరోవైపు ఎన్నో వ్యాపారాలను చేస్తున్న విషయానికి మనకు తెలిసిందే. ఇక ఈమె సంపాదనలో కొంత భాగం ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా పలువురికి సహాయ సహకారాలు చేస్తున్నారు. అలాగే అనాథ పిల్లల కోసం ఎన్నో ట్రస్టులకు ఈమె విరాళాలు కూడా అందజేస్తున్నారు. ఈ విధంగా Samantha ఈమె సంపాదించిన దానిలో కొంత భాగాన్ని సమాజ సేవ కోసం ఉపయోగిస్తున్న సంగతి తెలిసింది. అయితే తాజాగా ఈమె తన ఆస్తుల విషయంలో అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. Samantha హీరోయిన్ గా కొనసాగుతూ సుమారు 150 కోట్ల వరకు ఆస్తులను సంపాదించినట్టు సమాచారం. అయితే ఇందులో 60% తన ఆస్తులను అనాథ పిల్లల కోసం రాసి ఇచ్చేలాగా పలువురు న్యాయవాదులతో చర్చలు జరుపుతున్నారట. ఇలా తన ఆస్తిలో 60% అనాథ పిల్లలకు ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నారని తెలిసి అందరూ షాక్ అవుతున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.